సీమా హైదర్ పేరు మన దేశంలో వినని వారుండరు. పబ్జీ వీడియో గేమ్లో పరిచయమైన వ్యక్తిని ప్రేమించిన పాకిస్తాన్ మహిళ సీమా హైదర్ 2023లో అతడి కోసం నలుగురు పిల్లలతో సహా ఆ దేశ సరిహద్దును దాటి భారత్లోకి అక్రమంగా అడుగుపెట్టింది. ఆ తరువాత తన ప్రియుడిని వివాహం చేసుకుంది. అయితే సీమా పాక్ ఏజెంట్ అయి ఉండొచ్చని ముందు పోలీసులు అనుమానించారు. కానీ పెద్ద అనుమానాలేవీ లేకపోవడంతో ఆమె ఇక్కడే ఉండిపోయింది. మరి ఇప్పుడు ఆమెను వెనక్కి పంపుతారా? ఆమె పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఆమె గతంలోనే తనకు ఈ దేశ పౌరసత్వం కల్పించాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కోరుతూ ఆమె అప్పట్లో పిటిషన్ దాఖలు చేసింది. అయితే పహల్గాం ఘటన తర్వాత మన దేశం పాకిస్తాన్ పౌరులకు జారీ చేసిన వీసాలు అన్నీ రద్దు చేసింది. గడువు ముగిసేలోపు అంతా వెనక్కి వెళ్లాలని ఆదేశించింది. దీంతో తనను భారత్ నుంచి వెళ్లగొట్టొద్దని సీమా హైదర్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది. తనకు పాక్ వెళ్లే ఉద్దేశం లేదని, ఇక్కడే ఉండేందుకు అనుమతించాలని ప్రధాని నరేంద్ర మోదీ, యూపీ సీఎం యోగిలకు విజ్ఞప్తి చేస్తూ తాజాగా వీడియో విడుదల చేసింది. ఒకప్పుడు తాను పాకిస్తాన్ పౌరురాలు అయినప్పటికీ ఇప్పుడు భారత్ కోడలినని, దయచేసి తనను ఆ దేశానికి పంపొద్దని భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది. 2023లో తన ప్రియుడు సచిన్ మీనాను వివాహం చేసుకున్నప్పుడే తాను హిందూ మతాన్ని స్వీకరించానని తెలిపింది. పాకిస్తాన్పై దేశవ్యాప్తంగా వ్యతిరేకత ఉన్నప్పటికీ సీమా హైదర్ను దేశంలో నివసించడానికి అనుమతిస్తారని ఆశిస్తున్నామంటున్నారు ఆమె లాయర్. ఆమె భారత పౌరుడిని వివాహం చేసుకుని ఓ కుమార్తెకు జన్మనిచ్చిందని తెలిపారు. ఇప్పుడు ఆమె పాకిస్తాన్ పౌరురాలు కాదు కాబట్టి దేశాన్ని విడిచి వెళ్లాల్సిన అవసరం ఉండకపోవచ్చని ఆమె లాయర్ వాదన.